ప్రధాని నరేంద్ర మోదీ గారు అక్టోబర్ 16వ తేదీన ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నారు. ఈ మేరకు ఆ షెడ్యూల్ ఖరారైంది. రాయలసీమలో అడుగుపెట్టబోతూ ఉన్నారు. నంద్యాల, కర్నూలులో ప్రధాని గారి పర్యటన ఉండబోతూ ఉంది. మొదట శ్రీశైలం స్వామివారిని దర్శించుకున్న తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అండ్ ఉప ముఖ్యమంత్రితో కలిసి కర్నూలులో ఒక రోడ్ షో నిర్వహించబోతూ ఉన్నారు. దేనికోసం అంటే రోడ్ షో? ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చినటువంటి జిఎస్టీ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్కరణల వల్ల ప్రజలకు ఎక్కడ లేని లాభాలు కలిగాయి అని, మరి ఈ 8-9 సంవత్సరాల నుంచి ఈ సంస్కరణల వల్ల ప్రజలకు నష్టాలు జరిగాయని చెప్పి అంగీకరించినట్లే కదా. దాని గురించి ఎవరు చర్చించరు, పోనీయండి. ఆ సంస్కరణల వల్ల ప్రజలకు మేలు జరిగింది అని, సో ఆ మేలును వివరించడం కోసమని ప్రధాని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో కలిసి వీళ్ళందరూ ఒక రోడ్ షో ప్లాన్ చేస్తూ ఉన్నట్లు సమాచారం అయితే అందుతూ ఉంది. ఇప్పటికే జిఎస్టీ సంస్కరణల వల్ల చాలా మేలు జరిగింది అని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, నాకు తెలిసి దేశంలో మొదటి అసెంబ్లీ, ఏకంగా తీర్మానం చేసి పంపించారు. ఇప్పుడు అదే అంశం మీద రోడ్ షో అట. బట్ వాస్తవానికి కూటమి పార్టీల మధ్య సమన్వయం దెబ్బతింటూ ఉంది, వాళ్ళ మధ్య వ్యవహారం బీటలు వారే పరిస్థితి వచ్చింది అనుకున్నప్పుడు మళ్ళీ రోడ్ షోలకు జనాన్ని భారీగా తరలించి ఆ బీటలు వారిన దానికి వైట్ సిమెంట్ వేసుకొని అవి ఏమన్నా అంటారు, ఆ గుంతలు తాత్కాలికంగా, ఆ పర్రెలు తాత్కాలికంగా పూడ్చుకునే ప్రయత్నం అయితే డెఫినెట్లీ ఏపీ ప్రభుత్వం, ఏపీలో కూటమి చేస్తుంది. అండ్ అదే సమయంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ప్రజల్లో కలిగిన వ్యతిరేకత అండ్ ప్రజల్లో కలిగిన అసంతృప్తి అండ్ ఈ పార్టీల మధ్య, కూటమి పార్టీల మధ్య లేనటువంటి, పూర్తిగా లేనటువంటి సమన్వయం, వీటన్నింటికీ ఈ ర్యాలీ సమాధానంగా అయితే ఏపీలోని కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చూస్తూ ఉంది. చూడాలి. ఇప్పటికైతే వెలువడుతున్న వార్తలు ఇంతవరకే. తర్వాత అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా time, schedule, time in the sense ఏ రోజు వస్తారు, ఏ టైంకి వస్తారు అని, ఇదంతా విడుదలైన తర్వాత రోడ్ షో ఉంటుందా లేకుంటే బహిరంగ సభ ఉంటుందా అన్న విషయం అయితే చూడాలి. యాక్చువల్గా రోడ్ షో కోసమే వస్తున్నారు. మరి కొన్ని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా మోదీ గారితో చేయించబోతుంది ఏపీ సర్కార్. సో రాజకీయంగా కలుగుతున్నటువంటి డ్యామేజ్, కూటమి పార్టీల మధ్య పెరుగుతున్నటువంటి డిస్టెన్స్, వీటన్నిటికీ మోదీ గారి ఈ పర్యటనే ఒక సమాధానంగా అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం చూస్తూ ఉంది.